నమస్తే అండి, welcome to R M T V, this is Rajamouli. మీకు ఈరోజు ఆరోగ్య కథలు, అందులో భాగంగా ఒక కథ, దాని పేరు నాకు విడాకులు కావాలా వద్దా. ఇది టైటిల్, నాకు విడాకులు కావాలా వద్దా, ఇది కథ. కమింగ్ టు the point, ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం మనం. అది కోర్టు హాలు. ఆ కోర్టు హాల్లో జడ్జి ఉన్నాడు. ఆ వాదోపవాదాలు అన్నీ విన్నాడు. విన్న తర్వాత ఫైనల్గా ఎవరైతే విడాకులు కావాలని కోర్టుకు ఎక్కారో ఇద్దరు భార్యాభర్తలు, ఆయన పేరు మనం రాజు అనుకుందాం, ఆమె పేరు రాణి అనుకుందాం. ఆ రాజును జడ్జి అడిగాడు ముందుగాల, నీకు విడాకులు ఎందుకు కావాలనుకుంటున్నావు, నీ మీ వాదోపవాదాలు మొత్తం నేను విన్నా, ఈ వయసులో నీకు ఇప్పుడు విడాకులు ఎందుకు కావాలనుకుంటున్నావు, నాలుగు మాటలు చెప్తే దాన్ని బట్టి నా జడ్జిమెంట్ నేను ఇస్తాను అని అన్నాడు ఆయన. అందుకు రాజు సంసిద్ధతను వ్యక్తం చేసిండు, చెప్పడం ప్రారంభించిండు. ఇక్కడ రాజు గురించి ఇంట్రడక్షన్ ఏంటంటే, రాజుకి అరవై రెండు అరవై మూడు సంవత్సరాల వయసు, రిటైర్ అయిండు, ఇంట్లో ఉంటున్నాడు. ఆయన భార్యకి ఒక యాభై ఎనిమిది యాభై తొమ్మిది సంవత్సరాల వయసు. ఆమె నాకు విడాకులు వద్దు బాబు, నా భర్త నన్ను వదిలిపెట్టాలనుకుంటున్నాడు, ఆయన మైండ్లో ఏదో పిచ్చెక్కిపోయింది, ఆయన అంత పిచ్చి పిచ్చిగా చేస్తున్నాడు అని చెప్పేసి ఆమె అనుకుంటుంది. సో ఈ లోపల మనం రాజు గురించి మనం ఇక్కడ మాట్లాడదాం. ఇంకా రాజుకి ఒక కొడుకు, ఒక అబ్బాయి, వాళ్ళిద్దరూ అమెరికాలో ఉంటారు. సో రాజు ఏదో మధ్యతరగతి కుటుంబమే కానీ గవర్నమెంట్ జాబ్ నుంచి ఆయన రిటైర్ అయిపోయిండు. మొత్తానికి హైదరాబాదులో ఒక మంచి మామూలుగా మధ్యతరగతి ఇంట్లోనే మంచి సొంతంగా ఒక బిల్డింగ్ ఉంది, అప్పుడు కారు కూడా ఉంది ఆయనకి. సో ఆయన జీవితాన్ని అట్లా నెట్టుకొస్తున్నాడు. కానీ ఆయన సడన్గా ఈ వయసులో అరవై రెండు అరవై మూడు సంవత్సరాల వయసులో తను నా భార్యకు నాకు విడాకులు కావాలని అన్నాడు. దానికి జడ్జి అన్నాడు, నువ్వు చెప్పు అన్నాడు. ఆయన చెప్పడం ప్రారంభించిండు, నాకు ఇట్లా అట్లా ఇక ఆయన రకరకాలుగా చెప్తున్నాడు, నా భార్య ఇట్లా అట్లా ఇది ఇది అది అని చెప్పేసి దాదాపుగా పదిహేను నిమిషాల పాటు జడ్జి చెప్పిండు. సో ఇది ఏం చెప్పిండు అన్నది మనం ఇది పక్క పెడదాం కాస్త. ఇప్పుడు రాణిని పిలిచిండు జడ్జి గారు, చెప్పమ్మా నీ ప్రాబ్లం ఏంటి, మీ ఆయన అట్లా చెప్పిండు, మరి నువ్వేమంటున్నావు అంటే, నా చెప్పుడు పాడుగాను ఏం చెప్పాలి నాయా, నేను ఆయనకు పిచ్చిలేసినట్టుంది, మెదడులంతా పిచ్చి పిచ్చిగా ఉంది, నేనే సర్వ రోగాలతో ఇట్లా పాడైనా నన్ను ఈ వయసులో వదిలిపేసి పోదాం అనుకుంటున్నాడు, ఈ ముద నష్టపోనికి ఇది ఏంది, సారీ వాడు మాట్లాడడానికి నన్ను క్షమించండి, ఏం చేయాలని నాకు అర్థమైతలేదు, నాకు ఈ వయసులో ఈ ఈ తలనొప్పి ఏంది, నా పిల్లలేమో నన్ను ఇంకా నన్ను ఆయనను తిట్టని తిట్టు తిడుతున్నారు అంటే, మన నీ బాధ ఇంకా ఏం చెప్పమ్మా, ఏముందయ్యా నాకు లేస్తే కూర్చుంటలేను, కూర్చుంటే లేవలేను, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, కీళ్ళ నొప్పి, తలకాయ నొప్పి, నాకు డయాబెటిక్ పేషెంట్ని, తర్వాత నాకు థైరాయిడ్ ఉంది, అన్ని రోగాలు నాకు పాడైనాయి, నన్ను చూసుకున్న వయసులో నన్ను వదిలిపెట్టిపోతే నేను ఎక్కడ చావాలి, ఏడ చావాలి, నాకు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవాలనిపిస్తుంది అయ్యా, బాంచని కాలు మొక్త, నాకు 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 విడాకులైతే వద్దు, దయచేసి మేము కలిసి ఉండేటట్టు మమ్మల్ని ఉంచండి అని అమ్మాయి. జడ్జికి నిజంగా పిచ్చికిపోతుంది, అరే ఏంది ఇట్లా అని. ఆయన ఒక రకంగా చెప్తాడు, ఈమె ఒక రకంగా చెప్తుంది, నేనేం చేయాలని అంటే సరే నేను లంచ్ చేసి వచ్చిన తర్వాత నీకు చెప్తా అని చెప్పేస్తే మొత్తానికైతే అప్పుడు వెళ్ళి ఆయన వెళ్ళిండు భోజనానికి, వీళ్ళు కూడా ఎక్కడో అక్కడ వెళ్ళిపోయారు. భోజనం చేస్తే జడ్జి గారు బాగా ఆలోచించారు అసలు ఏందన్నది. అయిపోయింది, వచ్చేసిండ్రు. వచ్చిన తర్వాత మళ్ళీ అందరూ కూర్చున్నారు. అప్పుడు ఆయన చెప్తున్నాడు అన్నట్టు ఏమనంటే, చూడండి ఆయనకు అంత వయసు, మీకు ఇంత వయసు, ఈ వయసులో మీరు విడిపోతే బాగుండదు, ఒక పని చేద్దాం, ఇద్దరికి మ్యూచువల్ అండర్స్టాండింగ్ కుదిరే వరకు మీరు కలిసే ఉండండి, ఆరు నెలల వరకు మీరు కలిసి ఉండండి, ఆరు నెలల తర్వాత మీరు మళ్ళీ నా దగ్గర రండి, అప్పుడు మీ ఇద్దరి మధ్యలో పొసగకపోతే నిజంగా కూడా నేను విడాకులు మంజూరు చేస్తా అని చెప్పేసేసిండు ఆయన. అయిపోయింది, వెరీ గుడ్, చాలా బాగుంది, అందరు కలిసి వెళ్ళిపోయారు. అయిపోయింది కథ. సో ఈ కథ ఇక్కడ వరకు ఇది ఇంటర్వ్యూలు అనుకుందాం. మీరు ఏం ఆలోచించారో మిత్రులారా, నిజంగా చెప్తున్నా, ఈ కథను కనుక మీరు మిస్ అయితే మీరు జీవితంలో చాలా కోల్పోతారు. అయితే నాకు వచ్చే బెనిఫిట్ ఏమి లేదు ఇక్కడ. నేను ప్రజల్ని కొంచెం చైతన్యపరచాలనే ఉద్దేశం కొద్దీ నేను ఇలాంటి కథల రూపంలో చెప్తున్నా. కమింగ్ టు the పాయింట్గా, మధ్యలో నా సుత్తి ఎందుకు మీకు. అయిపోయింది మొత్తానికి అయితే జడ్జి మళ్ళీ ఆరు నెలలు అయిపోయింది, వచ్చిండ్రు. అప్పుడు రాజు రాణి ఇద్దరు వచ్చారు, చాలా హ్యాపీగా ఉన్నారు. అయితే ముందు రాజు జడ్జి గారు రాజును చూడలేదు, రాణిని చూశారు. రాణిని చూసి ఆశ్చర్యపోయారు ఆయన, అరే ఏంటమ్మా నువ్వు ఇట్లా అయిపోయినావు అని చెప్పేసి. నిజంగా చెప్తాం, మనం కూడా ఆశ్చర్యపోతాం. అప్పటి వరకు దాదాపుగా తొంభై కిలోలున్న రాణి అరవై కిలోల వరకు అయిపోయింది, సన్నగా అయిపోయింది, చాలా నాజుగ్గా అయిపోయింది, మొహంలో కళ ఉంది, చాలా హుషారుగా ఉంది, అద్భుతంగా ఉంది. అప్పుడు ఈసారి ముందుగాల జడ్జి గారు రాజుని అడిగారు, ఏంటమ్మా మరి ఆ రోజు నీకు విడాకులు కావా, మీ భర్త విడాకులు కావాలని అడిగితే నువ్వు వద్దనన్నావు కదా, మరి ఇప్పుడు ఏమంటావు అని అంటే, జడ్జి గారు నిజంగా మీరు మాకు ఇప్పుడు దేవుని లాంటి వాళ్ళు, మాకు విడాకులు వద్దని నేను ఆ రోజన్నా ఈ రోజు కూడా వద్దంటున్నా, కానీ అసలు విషయం ఇంకా నేనైతే ఇప్పుడు ఏం చెప్పలేను, ఇప్పుడు నా భర్త చెప్తాడు మీరు వినండి అంటది. సరే ఇప్పుడు ఆమెకు పోయి కూర్చుంది. తర్వాత ఇప్పుడు భర్త రాజుగారిని పిలిచాడు. రాజుగారు ఏంటి మరి మీరు అంతలా విడాకులు కావాలనుకున్నా మరి ఇప్పుడు నేను విడాకులు ఇవ్వాలన్నా అని ఒకటే ఒక మాట అన్నాడు. అప్పుడు రాజు అన్నాడు, సార్ నాకు విడాకులు వద్దు ఏమద్దు అని అన్నాడు. ఈసారి జడ్జి గారు ఆశ్చర్యపోయారు, ఏంటి ఆ రోజు అంతగా చెప్పావు విడాకులు కావాలని అన్నావు, మరి ఇప్పుడు ఎందుకు వద్దని అన్నావు అంటే, సార్ మీరు నాకు ఒక పది నిమిషాలు టైం ఇస్తే చాలా అమూల్యమైన ఈ పది నిమిషాల సమయం నాకు ఇవ్వండి మీరు దయచేసి, నేను చెప్తాను, చెప్పిన తర్వాత మీరు నాకు మీరు ఎట్లా అంటే అట్లనే. కానీ ఈ ఈ ఈ ఈ వాక్యాలు మాత్రం దయచేసి సమాజానికి వెళ్ళిపోవాలి, నేను చెప్పే పదాలు వాక్యాలు అని అంటే సరే మీ ఇష్టం అన్నాడు. ఆయన ఏం చే ఏం కావాలంటే ఏం లేదు, ఇది కొంచెం వీడియో తీసుకుంటారు మీ అనుమతితో అంటే, ఇవాళ రేపు వీడియో తీయడం పెద్ద ప్రాబ్లం కాదు, ఎవరికి ఫోన్ ఉంటే ఆడు వీడియో తీస్తున్నాడు. జడ్జి గారు కోర్టులోనే అనుమతి ఇచ్చిండు, ఆయన వీడియో తీస్తున్నాడు. రాజుగారు చెప్పడం మొదలుపెట్టారు, సార్ ఏం లేదు, నేను నా జీవితం పల్లెల్లో స్టార్ట్ అయింది, పట్టణానికి వచ్చిన ఆరాటం పోరాటం, ఏదో నా అదృష్టం బాగుంటే గవర్నమెంట్ జాబ్ దొరికింది, మొత్తానికి గవర్నమెంట్ జాబ్లో సెటిల్ అయిపోయినా, పిల్లలుగా అన్నారు, అదైంది ఇదైపోయింది, జీవితంలో పోరాడి పోరాడి సాధించి సాధించి ఈ స్టేజ్కి వచ్చిన మంచి స్టేజ్లో ఉన్నాం మేము. అయితే సేమ్ టైం నేను ఈ అమ్మాయిని హైదరాబాద్ అమ్మాయిని చేసుకున్నా, ఈ అమ్మాయి లావుగా ఉంది, అవన్నీ మీకు చెప్పిన ఇంతకుముందే. ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే ఈ ఆరు నెలలు జరిగిన సంగతి ఏంటంటే, రిటైర్ అయిన తర్వాత నేను చాలా బుక్స్ చదివిన. అయితే ఇప్పుడు ఈ సమాజంలో నిజంగా అదృష్టవంతులు ఇప్పుడున్న యూత్ అంతా, ఇప్పుడు ఒక యూట్యూబ్ అనే ఒకటి వచ్చింది, దాని నుంచి చాలా మంచి జరుగుతుంది, ఎట్ the same time చాలా చెడు జరుగుతుంది. కానీ నేను నా చదవడం, నాకు నాలెడ్జ్ పెరిగింది ఈ గత రెండు సంవత్సరాల నుంచి. నా ఖాళీ సమయం అంతా యూట్యూబ్లో నేను సెర్చ్ చేసి నేర్చుకున్నది ఏంటంటే సారాంశం, ఎస్పెషల్గా వాగ్భట్టాచార్యులు గారి వాళ్ళ ఆరోగ్య సూత్రాలని, తర్వాత దాన్ని ఈ ప్రపంచానికి చాటి చెప్పిన రాజీవ్ దీక్షిత్ గారు వారి నేను ఫాలో అయినా, ఆయనే కాకుండా ఇటు బాబా రామ్దేవ్, అటు ఇంకా కొత్త కొత్త వాళ్ళు చాలామంది వచ్చారు, వాళ్ళ పేర్లు ఎందుకు మీకు కానీ వాళ్ళకి నేను పబ్లిసిటీ ఇచ్చినట్టు అవుతుంది. వీళ్ళే నేను అనుసరించి నేర్చుకున్న దాన్ని నా భార్య మీద నేను ఎందుకు ప్రయోగించద్దు, పాపం నా భార్య అమాయకురాలు, హైదరాబాద్లో పుట్టి పెరిగింది, ఈ తిండితోని ఆమె విషతుల్యం అయిపోయి ఆమెకు సర్వరోగాలు వచ్చినాయి. సో నేను ఆమె వెంబడి ఊక పడ్డా, ఇది చెయ్యి అది చెయ్యి అది చెయ్యి ఇది చేయి అంటే ఆమె ఏం చేయకుండా నన్ను దూరం పెట్టింది. అందుకే నాకు విసుగొచ్చేసేసి నేను మిమ్మల్ని ఆశ్రయించిన, నాకు విడాకులు కావాలని చెప్పేసి సపరేట్గా ఈమెను వదిలేసేసి నా ఊరికి నేను వెళ్ళిపోయి హాయిగా నేను పది మందికి, ఇప్పుడు ఈ కాలంలో ఏదో రామాయణం మహాభారతం భాగవతం చెప్తే సరిపోదు, ఇప్పుడు వచ్చే యూత్ నన్ను నేను అంటే ఒక మంచి యువతరాన్ని ఈ దేశానికి అందించాలి, నా నా నాలుగు మాటలు చెప్పాలని అనుకుని నేను నిర్ణయించుకున్నాను. అందుకే ఊరికి వెళ్ళిపోదాం అనుకుంటున్నానంటే అప్పుడే వచ్చినామంటే నా భార్య నాకు విడాకులు వద్దంటుంది, నా పిల్లలు కూడా నన్ను అసహించుకున్నారు. ఇంకా అన్నింటిని మించిన దురదృష్టం ఏంటంటే ఈ వయసులో నేను ఎవరో స్త్రీకి దాసోహం అయిపోయి నా భార్యకు నేను విడాకులు ఇస్తున్నాను కూడా నన్ను అభాండాలు ఇచ్చారు. కానీ అవన్నీ కాదు, మీరు ఇచ్చిన ఆరు నెలల గడువులో మళ్ళీ నేను వెళ్ళిన రెండు రోజులు నేను ఉపవాసం ఉన్నా, నేను మనిషిలో మనిషి కాలే. కానీ ఏమొచ్చిందేమో నా భార్య లోపల మార్పు వచ్చింది. ఆమె అన్నది సరే మీరు ఎట్లా చెప్తా అట్లా వింటానన్నది. అప్పుడు నేను చేసిన మొదటి పని ఏంటంటే నా భార్య నా మాట విన్నదని చెప్పేసి నేను ఆమెకు కృతజ్ఞతాపూర్వకంగా ఆమెను దగ్గరకు తీసుకొని ప్రేమగా మాట్లాడి, సరే నువ్వు నాకు జడ్జి గారు మనకు ఆరు నెలల సమయం ఇచ్చిండు, కానీ నువ్వు నాకు మూడు నెలల సమయం ఇయ్యి, నిన్ను నేను ఏ రోజైతే మనం పెళ్లి చేసుకున్నామో, ఏ రోజైతే నువ్వు ముసిముసి నవ్వులు నా వైపు చూసినావో, ఏ రోజు నువ్వు సంతోషంగా ఉన్నావో, నలభై ఏళ్ల క్రితం దాదాపుగా మన పెళ్ళై నలభై ఐదు సంవత్సరాలు. అగో ఆ రోజు రాణిని ఇప్పుడు నేను సాక్షాత్కరించుకుంటా, సరే అంతా ఉంచుకోకుండా కానీ అంతలో సగం ఉంచుకుంటా, నిన్ను రోగరహిత నా భార్యగా చేసుకుంటా అన్నదానికి ఆమె సంపూర్ణ సహకరించింది. ముందుగా మేము ఏం చేసినామంటే నా ఇంట్లో ఉన్న రిఫ్రిజిరేటర్ని తీసుకుపోయి బయట ఎత్తేసిన, ఆ తర్వాత మైక్రోవేవ్ని తీసుకుపోయి బయట ఎత్తేసిన, వాషింగ్ మిషన్ తీసుకుపోయి బయట ఎత్తేసిన, తర్వాత ఇంకా గ్రైండర్ని తీసుకుపోయి బయట ఎత్తేసిన, షుగర్ని తీసుకుపోయి బయట పడేసేసిన, పాలు తీసుకోవడం బంద్ చేసినాం. అంటే ఇక ఇవన్నీ చెప్పుకుంటూ పోతే లంబా చోడ అవుతుంది. ఇవన్నీ వద్దు. ఇవన్నీ కావాలంటే నా దగ్గరికి ఎవరైనా సంప్రదిస్తే నేను నయా పైసలు లేకుండా వాళ్ళ ఆరోగ్యాన్ని నేను బాగు చేస్తాను. సో ఇవన్నీ నా భార్య విన్నది. నేను చేసిన ప్రతి దాన్ని పొద్దుగా లేచినాక నుంచి, పొద్దుగా లేచినాక మన కళ్ళని ఎలా చూసుకోవాలి, మన మొహం ఎలా కడుక్కోవాలన్న దాని నుంచి మొదలు పెడితే, అంటే బ్రష్ వేసుకునే దగ్గర నుంచి బ్రష్ని తీసి బయట పడేసేసినాం. ఆ అన్నాన్ని ఎట్లా వండుకొని తినాలి, ఎలా చేయాలన్న దాని గురించి మొత్తం. అంటే పొద్దుగాల ఆరు గంటలకు లేస్తే, ఆరు కాదు ఇంకా మేము ఐదు గంటలకు లేస్తున్నాం. ఆమె ఐదు గంటలకు లేవడం మొదలుపెట్టింది. ఐదు గంటలకు లేచి రాత్రి తొమ్మిది గంటల వరకు మేము పడుకుంటుంటుంది. సో ఈ వరకు ఆమె నా మాట సంపూర్ణంగా విన్నది. దాని ఫలితము ఆమె ఇరవై ఒక్క రోజుల్లోనే, కేవలం ఇరవై ఒక్క రోజు లోపల ఆమెకు మార్పు వచ్చింది. అప్పుడు నన్ను నమ్మడం మొదలుపెట్టింది. ఆ ఇరవై ఒక్క రోజు నుంచి మూడు లేక ఆమె పూర్తిగా నయమైపోయింది. ఇప్పుడు ఆరు నెలల ఆమె తను స్వయంగా ఏ రోజు అయితే మోకాళ్ళ నొప్పులు అనుకుంటే ఈ మెట్లు కూడా ఎక్కలేని పరిస్థితిలో ఉన్న ఆమె ఇవాళ చాలా హ్యాపీగా వచ్చింది. సో ఇప్పుడు నా భార్య నాకు కావాలి, నేను ఆమెకు విడాకులు ఇవ్వనన్నాడు. అది విన్న తర్వాత నిజంగా జడ్జి ఎంత ఆనందపడ్డాడంటే, ఆయన అన్నాడు అప్పుడు ఒక మాట, నా జీవితంలో నేను ఇన్ని కేసులు చూసినా కానీ ఓ ఇట్లాంటి కేసు నేను చూడలేదు రాజుగారు, నేను ఈ రోజు నుంచి మారిపోతున్నా, నేను మీ శిష్యుని అయిపోయినా, సో మీకు విడాకులు అవసరం లేదు, మీరు హ్యాపీ జీవితాన్ని మళ్ళీ గడపండి, నాకు తెలిసి మీరు మళ్ళీ ఇంకొక ఇరవై ఐదేళ్ళు ఎక్కువ బతుకుతారు అని చెప్పేసి ఆయన చెప్పింది. సో ఇది కథ. ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే మిత్రులారా, చులకన చేయకండి. ఏదైనా వ్యక్తి ఆరోగ్య సూత్రాలు చెప్తుంటే వారిని చులకన చూడకండి. మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది. ఈ విషతుల్యమైన సమాజంలో మనం బతకాలంటే మన లోపల మార్పు రావాలి. మార్పు వస్తేనే మనం బతుకుతాం. లేదంటే ఇంకోటి, మానవ జన్మ అద్భుతమైన జన్మ, దేవుడు మనకిచ్చిన వరం ఇది. దీన్ని మనం చూడాలి. ఎంతవరకు మనం ఎక్కువ బతికి ప్రపంచాన్ని చూస్తే అంత మంచిది. నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ప్రతిరోజు కొత్త కొత్త విషయాలు చూడాలి. సినిమాలు చూడండి, షికారులు చేయండి, అన్నీ చేయండి, అన్నీ అనుసరించండి. కానీ మనకు ఏం కావాలో అది మీరు నేర్చుకునే బాధ్యత. నా మాటలతో మీకు ఏమన్నా హెల్ప్ అవుతే మీ లోపల మార్పు వస్తుందని నేను కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.